ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం. మనము నక్షత్రాల యొక్క గుణగణాలు తెలుసుకుంటున్నాం. ఈ వారంలో మనము jyeshta nakshatra యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి, ఈ నక్షత్రం దోష నక్షత్రమా, దోషమైతే ఎవరెవరికి ఉంటుంది, దానికి ఏమేం చెయ్యాలి అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఇవాళ jyeshta నక్షత్రము తెలుసుకుందాం మనం. ఈ jyeshta నక్షత్రము రాక్షస గణము, లేడీ యోని, అంటే యోని అనేది లేడీ యోని అంటారు దీన్ని, అంటే లేడీ వర్గం అని అర్థం. సో మరి ఈ నక్షత్రం శాంతి నక్షత్రం, దాదాపుగా పెద్ద శాంతి పడుతుంది. నక్షత్ర జపం, మృత్యుంజయ జపం, నవగ్రహ జపం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖావలోకనం అంటే నువ్వుల నూనెలో ఈ యొక్క శిశువు యొక్క ముఖాన్ని, అది కూతురు కానీ కుమారుడు కానీ, తల్లిదండ్రులు, మేనమామలు, మేనత్తలు, తాతలు కూడా చూడాలి. ఎందుకంటే ఇది దాదాపుగా చాలామందికి దోషం కలిగించేటువంటి దోషము సూచించే నక్షత్రం. దోషం కలిగించేది కాదు, దోషాన్ని సూచిస్తుంటుంది. కాబట్టి మీరు పుట్టగానే వారి వారికి నష్టం వస్తుంది కాదు, జాగ్రత్తగా ఉండమని హింట్ ఇవ్వడం. ఆ విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి మనం, లేదా అనవసరంగా నక్షత్రాన్ని నిందించకూడదు. jyeshta nakshatra వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి రాజకీయ నాయకులు అయి ఉన్నారు, బ్రహ్మాండమైనటువంటి సంపన్నులు కూడా ఉన్నారు, అద్భుతమైనటువంటి ధనయోగాన్ని పొందుకుని ఉన్నారు, అపర చాణక్యులు కూడా ఈ నక్షత్రంలో ఉన్నారు. కాబట్టి నక్షత్రము దోషహితమైనది కాదు, నక్షత్రము దోషాన్ని సూచించుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మేనమామలకి, మేనత్తలకి, అలాగే తాతలకి, అమ్మ తరఫు తండ్రి కానీ తండ్రి తరఫు తండ్రికి కానీ, అలాగే శిశువు యొక్క తల్లికి తండ్రికి, శిశువు యొక్క సోదరులకి సోదరీమణులకి కూడా ఇది శాంతిని అంటే ప్రమాదాన్ని కలిగిస్తుంది అని సూచిస్తుంది. మరి వీళ్ళందరూ కూడా ఆ ముఖంలో ఆ ముఖాన్ని నూనెలో చూడాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నక్షత్ర జపము, ఆయుష్య హోమము, నవధాన్యాలు దానం ఇవ్వడం ఇవి చెయ్యాలి. కొంతమంది వ్యక్తులు, నేను విధవలు అంటాను కొంతమందిని, ఇక్కడ బ్రాహ్మణు దూషించేవాడిని నా కులాన్ని దూషిస్తే నేను తప్పకుండా అంటాను, విధవ అని అంటాను. కొంతమంది వ్యక్తులు బ్రాకెట్లో విధవలు, బాపనోడు మింగడం కోసం ఇవన్నీ చేస్తాడు అని చెప్పేటువంటి వ్యక్తులు ఉంటారు. నువ్వు ఒక మొబైల్ తయారు చేస్తున్నావు, ఒక మొబైల్ రిపేర్ చేస్తున్నావు, ఒక పుస్తకాన్ని రిపేర్ చేస్తున్నావు, పుస్తకాన్ని బైండింగ్ చేస్తున్నావు, పుస్తకం ప్రింట్ చేస్తున్నావు, వస్త్రం తయారు చేస్తున్నావు, ఏ పుణ్యాన్ని చేస్తున్నావా, నేను ఫ్రీగా చేస్తున్నావా? మరి వీళ్ళందరేమో గొప్పోళ్ళు, బాపనోడు ఒక్కడే చెడ్డోడా? నువ్వు చేసినటువంటి ఏ పనియో పనితనమో, లేదా నువ్వు రిక్షా దొక్కుతావో, లేదా నువ్వు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్వో పుణ్యాన్ని చేస్తున్నావా? నువ్వు ఏ కులమైనా సరే, బ్రాహ్మణ్ నిందించేవాడు ఏ కులమైనా సరే అడుగుతున్నాను నేను. మరి మీరు గొప్పోళ్ళ? బ్రాహ్మణు మా చేసేటువంటి వృత్తి మీకు మింగడానికి కనబడుతుందా? మరి ఇటువంటి ప్రశ్నలు మీరు వేసుకుంటే మీరు శుద్ధపూసలై మంచి వాళ్ళైతే మాకు నీతులు చెప్పే ప్రయత్నం చేయండి. మేము కూడా ఇక్కడ మీరు బాగుండడం కోసము ధర్మశాస్త్రం చెప్పినటువంటి ఒక పద్యము, ఒక శ్లోకము, మీరు ఇచ్చేటువంటి దానాన్ని తీసుకొని మీరు బాగుండడం కోసం పూజ చేయడము, తపన చేయడం మాకు వచ్చినటువంటి విద్య. నీ విద్యలో నువ్వు గొప్పవాడివి, మా విద్యలో మేము గొప్పవాళ్ళం. నేను ఎప్పుడు నిందించలేదే. నువ్వు ఏ కులమైనా నువ్వు చేసేటువంటి వృత్తిని ఎప్పుడు నిందించలేదే. నన్ను నిందించే అధికారం నీకు ఇచ్చాడు. కాబట్టి అందుకే మధ్యలో బ్రాకెట్లో వెధవలు అని నేను సంబోధిస్తున్నాను. ఇది ఆ వెధవలకి గుర్తుండాలి. రైట్. ఇప్పుడు ప్రస్తుతం మంచి వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఏ కులమైనా సరే శిరస్సు వంచి నమస్కారం. ఇప్పుడు ఈ నక్షత్రం యొక్క గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ శాంతిపురం అని చెప్పుకున్నాం కదా, ఇది అయిపోయింది. మరి గుణగణాలు ఎలా ఉంటాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నంలో ఈ ముందుగా స్త్రీమూర్తులు, ఆడపిల్ల పుడితే ఎటువంటి తత్వం కలిగి ఉంటుంది తెలుసుకుందాం. ముందుగా కోపం ఎక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది, పిసినారితనం ఎక్కువగా ఉంటుంది, భయము కలిగి ఉంటుంది. అలాగే ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలతో ప్రారంభమవుతుంది, పని పూర్తవుతుంది ఆటంకాలతో ప్రారంభం. ఇది నెగిటివ్. సుందరమైనది, మంచి వ్యక్తిత్వము కలిగినది, అందరి ఆదరాభిమానాలు చురుకున్నది, మంచి మాట తీరు కలిగినది. అలాగే మంచి మాట తీరు, పెద్దలను గౌరవించేటువంటి వ్యక్తిత్వము, భాగ్యవంతురాలు, పుట్టుకతోనే భాగ్యవంతురాలు. అదేంటంటే శాంతి నక్షత్రం ఉన్నారు, ఈవిడ పుట్టిన 6 మాసాల తర్వాత తల్లిదండ్రులకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. విశేషమైనటువంటి రాజ్య లాభము, విశేషమైనటువంటి ధన లాభాన్ని పొందుకుంటారు స్త్రీమూర్తి కనుక ఈ నక్షత్రంలో పుడితే. మరి జ్యేష్ఠ నక్షత్రంతో జ్యేష్ఠ నక్షత్రం అబ్బాయిని వివాహం చేసుకోకూడదు. జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయి జ్యేష్ఠ మాసంలో పెళ్లి చేసుకోకూడదు. జ్యేష్ఠ నక్షత్రం అబ్బాయి కూడా జ్యేష్ఠ నక్షత్రంలో వివాహం చేసుకోకూడదు. అది ద్విజ్యేష్ఠ త్రిజ్యేష్ఠలు ఉన్నాయి కాబట్టి అవి పనికిరావు. సరే, ఏదేమైనా ఈ నక్షత్రం ఇప్పుడు అమ్మాయి శుభయోగాలు, సుఖయోగాలు, సంతానవంతురాలు, బహుసంతానం ఉంటుంది. ముఖ్యంగా పుత్రికా సంతానం ఎక్కువగా ఉంటుంది. చాలా మంచి అనుకూలమైనటువంటి ప్రయోజనాలు, విద్వత్తురాలు, విద్యావంతురాలు, ప్రామాణిక గ్రంథాలు చదివే అవకాశం, మంచి ధర్మశాస్త్ర వ్యాఖ్యానం చేయగలిగే అవకాశం, పరిపూర్ణ విద్యావంతురాలు, సువర్ణాభరణాలందు మక్కువ ఎక్కువ, రత్నాభరణాలు కొనుగోలు చేయనది, కుటుంబాన్ని సరిగ్గా చూసుకోగలిగే వ్యక్తిత్వం కూడా ఉంటుంది. తొందరపాటుతనము, అనవసరమైన వ్యక్తులతో అనవసరంగా మాట్లాడి గొడవలు తెచ్చుకోవడం కూడా ఈ అమ్మాయి లక్షణాలు ఉంటాయి. ఇక పురుషుని యొక్క లక్షణం ఎలా ఉంటుంది? అతి జాగ్రత్త కలిగిన వాడు, దుస్సాహసాన్ని పొందుకునేవాడు, తన ఉనికిని తన శక్తి తెలియకుండా అవతల వాళ్ళతో ఢీకొనడానికి ప్రయత్నం చేసేవాడు, డాంబికంగా మాట్లాడేవాడు, ఒక్కొక్కసారి పిరికితనం బయటపడుతూ ఉంటుంది. లోపల ధైర్యం ఉన్న వ్యవహార శైలిలో పిరికితనం బయటపడుతుంటుంది. లేని తన పెత్తనాన్ని తన మీద వేసుకొని తాను చేసినట్టు గొప్పగా చెప్పుకోవడం, ఉన్న చిన్న విషయాన్ని చిలవల పలవలుగా గొప్పగా దాన్ని అల్లికలు చేసి చెప్పడం, పైగా ప్రజల్లో నేనే గొప్ప రాజకీయ నాయకుడి భావన ఉండడం. రాజకీయ నాయకుడు అవుతాడు కానీ ప్రతిసారి గెలిచే అవకాశం లేదు, ఏదో ఒకసారి గెలవగలడు తప్ప రాజకీయ రంగంలో అంత చతురుడు ఏం కాదు. అటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. కానీ రాజకీయంలో ప్రధానమంత్రి నేనే క్రియేట్ చేశాను, ముఖ్యమంత్రి నేనే చేశానటువంటి భావన ఉంటుంది. కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు కదా, కొందరు జోకర్లు ఉంటారు మనకి ఈ మధ్య మనకి అందరు కనబడుతుంటారు, కొందరు జోకులుగా మాడుతుంటారు, నేను వీళ్ళకి బెయిల్ ఇస్తా, నేను ప్రధానమంత్రి చేస్తా, నేను 150 దేశాల్లో ఉన్నాను, ఇలాంటి మాట్లాడే వాళ్ళు కొంతమంది.
కొంతమంది కొన్ని కొన్ని మంత్రులు ఉన్నారు, ఏది రాకపోయినా ఆంగ్లంలో మాట్లాడొచ్చినట్టుగా మాట్లాడడం, విషయం అర్థం కాకపోయినా అర్థం కాని ప్రశ్న అడిగేవాడు ఒకడైతే చెప్పే సమాధానం వేరుగా ఉండడం, ఇటువంటి వాళ్ళు మనకి జోకర్లు కనిపిస్తుంటారు రాజకీయ నాయకులు. అటువంటి వ్యక్తి వీళ్ళై ఉంటారు. అంటే ఈ నక్షత్రం ఉన్న వాళ్ళు అటువంటి జోకర్లాగా, అంటే విషయ అవగాహన లేకుండా మాట్లాడేటువంటి వ్యక్తులుగా మాత్రం 10 మందిలో అభాసపాలు అవుతుంటారు. అయినా మళ్ళీ వీళ్ళు అలాంటి పనులు చేస్తూ ఉంటారు. 150 దేశాల్లో నేను గొప్పోడిని, అందరినీ ప్రధానమంత్రి చేశాను, ఇట్లా తీసుకొస్తే నేను కోట్లు ఇస్తాను అంటారు కదా, వీళ్ళందరూ ఎటువంటి కోవలోకి చెందిన వారే ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి, నేను నిక్కచ్చిగా చెప్తున్నాను నేను. ఎందుకంటే వీళ్ళకి అటువంటి మొహమాటాలు ఉండవు. అరే నేను చెప్పేది అబద్ధం అంత తెలుస్తుంది, అయినా నేను ఇలా చెప్తున్నాను తెలుసుకోరు. మళ్ళీ మళ్ళీ అదే పనులు చేస్తూ ఉంటారు, అభాసపాలు అవుతూనే ఉంటారు. అయినా వీళ్ళు ఇట్లా దులుపుకొని మళ్ళీ అట్లాంటి పనులు చేస్తూ ఉంటారు. అసత్యం పలుకుతాడు, క్రూర చేష్టలు, అంటే ఒక్కొక్కసారి క్రూరంగా మాట్లాడుతుంటాడు, క్రూరమైనటువంటి ప్రవర్తన చేస్తున్నాడు, కాముకులై ఉంటారు, విద్వత్తులై ఉంటారు, చదువుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు, సంపాదన ఎందు మెళుకు బాగా ఉంటుంది, ప్రతి పనిలో పరిణితి చెందిన వారు ఉంటారు. కానీ కొంతమంది ఏమో నెగిటివ్ ఫోర్స్ పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఏమంటే మీరు మంచి చెప్తారు, చెడు చెప్తున్నారు, అన్ని నక్షత్రాల వారికి చెడు మంచి ఉంటాయి కదా, దీంట్లో ప్రత్యేకత ఏముంది అంటే దీంట్లో ఉన్నటువంటి చెప్పిన 10లో 2-3 అయినా మీకు ఈ నక్షత్రం వారి ఉంటాయిగా, సో అవి మీరు ఫాలో అవ్వండి, పర్వాలేదు. ఎందుకంటే ఆ నక్షత్రం యొక్క ప్రభావము, ఆ నక్షత్రం గుణగణాలు ఇలా ఉంటాయి చెప్పడం నా బాధ్యత. అలాగే సంపాదన ఎందు మక్కువ కూడా ఉంటుంది, కానీ జీవితంలో అతి కష్టాన్ని భరించలేరు వీళ్ళు. అంటే కొంతమంది సోమరిపోతులుగా, కొంతమంది తిండిపోతులుగా, కొంతమంది సమర్థులుగా ఉండగలిగే అవకాశం. అంటే మోర్ దెన్ 70% ఇతరుల మీద డిపెండెన్స్ ఎక్కువగా ఉంటుంది. వీరికి మూర్ఛ వ్యాధి కానీ, పలు వరుసలో ప్రమాదం కానీ, దవడ ఎముక సరిగా ఉండకపోవడం కానీ, అలాగే చిన్నపిల్లలకి చాలామందికి గుండెలో చిన్ను ఉంటుంది కదా, అది కూడా ఈ నక్షత్రం వారికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఎడమ కన్ను మెల్ల కన్నుగా ఉండే అవకాశం కూడా కనపడుతోంది. దృష్టి లోపాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య కాస్త ఎక్కువగా భార్యా విధేయుడుగా ఉండే అవకాశం కనపడుతుంటుంది. వీరికి 10వ ఏట, 22వ ఏట, 30వ ఏట, 40వ ఏట గండాలు ఉంటాయి. ఆ తదుపరి వీరికి సంపూర్ణాయుష్. ఇవన్నీ కూడా నీటి గండం ఒకసారి, అలాగే మూర్ఛ వ్యాధి ఒకసారి, అలాగే అగ్ని ప్రమాదం ఒకసారి, అలాగే మళ్ళీసారి నీటి గండం ఒకసారి. ఇవి కనుక వీరికి అధిగమించగలిగితే సంపూర్ణ ఆయుష్మంతులు. వీరికి కూడా 87 సంవత్సరాల ఆయుష్ ప్రమాణం కలిగి శుభజీవనాన్ని పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది. వీరు తప్పకుండా నిరంతరం భక్తి సాధనలో ఉంటే శుభం కలిగే అవకాశాలు బలంగా ఉంటాయి. ఇది ఈ నక్షత్రం యొక్క గుణగణాలు. వీటిని మీరు తెలుసుకొని, అలాగే నేను చెప్పబోయేటువంటి రాశి ఫలితాలను కూడా మీరు అన్వయించుకొని, అంటే నేను వచ్చేది ఈ నక్షత్రం వాళ్ళు వృశ్చిక రాశిలోనే ఉంటారు కాబట్టి వృశ్చిక రాశి ఫలితాలని, అంటే నేను చెప్పబోయే ఫలితాలు వృశ్చిక రాశి అయినట్టయితే ఆ ఫలితాలని ఈ నక్షత్ర ఫలితాలు రెండు సంకలనం చేసుకొని అప్పుడు రూఢిగా మీరు మాది ఇదే రాశి అని ఫిక్స్ అవ్వచ్చును. అప్పుడు ఆ ఫలితాలను మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చు అని తెలియజేసుకుంటూ, ఇటువంటి శుభమైన నక్షత్ర ఫలితాలు మీకు చెప్పాను కదా. ఇది 100 సంవత్సరాలు ఏంటి, 1000 సంవత్సరాలు ఇదే ఫలితాలు ఉంటాయి. అందుకే మా వాళ్ళు 100 సంవత్సరాల జాతకం అని పెడుతుంటారు, నిజమే అది. కాబట్టి ఈ నక్షత్రం 100 ఏళ్ళు ఇదే ఈ ఫలితాలే ఉంటాయి. ఈ నక్షత్రం కూడా ఇలాగే ఉంటాయి, 100 ఏళ్ళు కానీ 1000 ఏళ్ళు కానీ. కనుక మీకు ఈ నక్షత్రం యొక్క ఫలితాలు చూసుకుంటూ ఇటువంటి మంచి విషయం చెప్పాను కదా, విని ఆనందపడుతున్నారు కదా, మిమ్మల్ని మీరు మార్చుకుంటున్నారు కదా. అలాంటప్పుడు మనం చేయవలసిన చిన్న పని సబ్స్క్రైబ్ చేయడం. 10 మంది చేత, స్నేహితుడు, చెల్లెలు, బావగారు, బావమరిది లేదా సబ్స్క్రైబ్ చేయించండి మిత్రుల చేత. దానివల్ల మనకి ఇంకా 10 మందికి మన మంచి విషయాలు చేరువవుతాయి, కొత్త కొత్త విషయాలు 10 మంది తెలిసే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.